నమస్కారం గురుగారు.
నమస్కారం మా యామిని.
గురుగారు, ఈ డిసెంబర్ నెలలో అండి అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
హ్మ్. తులారాశి వారికి పాపం అంత బాగుండలేదు. ఎందుకనంటే అష్టమ గురుడు.
హ్మ్.
వీళ్ళకి అప్పులు వద్దంటే వస్తాయి. ఇది బాగుంది. ఆదాయాలు లాస్ట్ జీతం ఎంత వచ్చిందో అంతే వస్తుంది. కాకపోతే అధికంగా అదృష్టం అనేటటువంటిది ఇంకా ఫేవరబుల్ కాదు.
హ్మ్.
అష్టమ గురుడు అంత అదృష్టాన్ని కలగనివ్వడు అనమాట. అలాగని డ్యామేజ్ చేయడు ఆయన. మరి ఏమిట్రా వీళ్ళకి అని అంటే ఆకర్షణ అనేది ఉండదు. ఇప్పుడు పది మంది కలిసి ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారనుకోండి, మెయిన్ ప్రాజెక్ట్ తులారాశి వాళ్ళు చేశారు అనుకుందాం. కానీ వాళ్ళకి ఆ గుర్తింపు రాకుండా మిగతా వాళ్ళని గుర్తిస్తారు.
హ్మ్.
అలాగే వీళ్ళ ఆశ్రమాలకు పోతారనమాట. కొన్ని కొన్ని పిల్లలకు పాఠాలు చెప్పండి రా నాయనా అని చెప్పి టీచర్స్ తులారాశి వాళ్ళు ఉన్నారనుకో ఫర్ ఎగ్జాంపుల్, వీళ్ళు స్కూల్ మానేసి త్రీ డేస్ మేము పాండిచేరి వెళ్ళాలి సార్, మేము మాకు ఒక ఆశ్రమం చెప్పండి, మీ ఆశ్రమంలో ప్లేస్ ఇవ్వండి ప్లీజ్ ఇన్ఫార్మ్ అస్ అంటారు.
హ్మ్.
అంటే వీళ్ళు డీవియేట్ అవుతారు. అండ్ అసలు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే తులారాశి వాళ్ళు స్పిరిచువల్గా తక్కువ ఉంటారు జనరల్గా, ఎంజాయ్మెంట్ అనమాట వీళ్ళు.
ఓకే.
శుక్రుడు కదా అధిపతి. అలాంటిది డిసెంబర్ నెల స్పిరిచువల్గా అయిపోతారు వీళ్ళు.
హ్మ్.
సినిమాలకి, షికారులకి, పార్టీలకి వెళ్ళరు వీళ్ళు. ఆశ్రమాలకిను దేవాలయాలకి వెళ్ళిపోతారు. ఇది విచిత్రం అనమాట.
వెళ్తూ ఉంటారు.
పోనీ అది కార్తీక మాసం కూడా కాదు. అలాగే ఈ తులారాశి వాళ్ళకి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో జీతభత్యాలు బ్రహ్మాండంగా వస్తాయి వీళ్ళకి, ఏమాత్రము నో ప్రాబ్లం.
హ్మ్.
ఇక రోగాలు, రోగాలు వచ్చేసరికి వీళ్ళకి ఏమి రోగాలు అని అంటే పిల్లలతో ఇది. వీళ్ళేమో పిహెచ్డి, పిల్లోడేమో చదవరా అంటే చదవడు.
హ్మ్.
వాడి వాడిని చదవరా అని వీళ్ళు శాసించడానికి గారాబం ఒకడే ఒక కొడుకు చెప్పరు. కాబట్టి ఈ రకంగా ఇబ్బంది అనమాట. అలాగా పిల్లల నుంచి కొంచెం మనశ్శాంతి అనేటటువంటి తక్కువగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి.
తగ్గుతుంది. అయితే అండి ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించి అంటే వీళ్ళు ఏమైనా ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఓ ఫుల్ ఉంది. ప్రమోషన్స్ అయితే రావు, కానీ అష్టమ గురుడు వల్ల వీళ్ళకి చక్కగా ఈ టీచింగ్ లైన్లో ఉన్నటువంటి వాళ్ళకి అది రొటీన్గా ఉంటుంది. డాక్టర్స్కి వీళ్ళకు ఈ రెండు వర్గాల వాళ్ళకి ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి. అండ్ మిగతా వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు టీఏలు, డిఏలు, అరియర్స్లు, బ్యాలెన్స్లు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. అండ్ ఈ ప్రైవేట్ ఉద్యోగస్తులకి యాజమాన్యాలు గుర్తిస్తాయి, మేనేజ్మెంట్ గుర్తిస్తుంది. విదేశాలకు కూడా ఎంకరేజ్మెంట్గా విదేశాలకు పంపిస్తుంది, ప్యాకేజెస్ ఇస్తుంది, అండ్ డిఫరెంట్ ఇన్సెంటివ్స్, బోనస్లు ఇలాంటివన్నీ కూడా ఇస్తుంది.
ఓకే. హ్మ్.
కాబట్టి ఉద్యోగ విషయాల్లో వీళ్ళకి ఏమీ డోకా లేదనమాట. కాకపోతే తులారాశి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ వర్క్ని చేయాలి అని అంటే they should sacrifice something. వాళ్ళకి ఒక ఫిక్స్డ్గా ఉంటారు ఈ తులారాశి వాళ్ళు. ఆ పరిధిలోనే ప్రోగ్రామ్స్ ఫిక్స్ చేసుకుంటారు. They are very practical అనమాట. అయితే కోర్టు సమస్యలు జరుగుతున్నాయి. ఈ కోర్టు సమస్యల నుంచి వీళ్ళు బయటపడిపోవడానికి అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
కొంచెం ఈ సివిల్ కేసెస్, ఆస్తుల తగాదాలు ఉంటాయి వాళ్ళ సిస్టర్స్ అండ్ బ్రదర్స్ దాయాదులతోనే.
అవి మాత్రం ఇంకా కొంచెం పెండింగ్‌లో ఉంటాయి.
ఓకే. అయితే అండి ఇప్పుడు, ఇప్పుడు మామూలుగా వివాహ విషయానికి వస్తే ఏ విధంగా ఉంటుందంటారు?
ఇకపోతే ప్రేమే
అదేవిధంగా భార్యాభర్తల మధ్య సంబంధం అనేది ఎలా ఉంటుందంటారు?
భార్యాభర్తల మధ్య సంబంధం అని అనేది రొటీన్‌గా ఉంటుంది.
హ్మ్.
And not so lucrative, not so beautiful. అలాగని విడిపోరసలు. అండ్ ప్రమోషన్స్ భార్యలకొస్తే భర్తలు కుళ్ళుకునేటటువంటి పరిస్థితి.
ఓకే.
ఆ విధంగా వాళ్ళల్లో ఒక విధమైనటువంటి ఆహ్, ఒక ఉంది.
హ్మ్.
ఆహ్, స కాపురాలకేం ప్రాబ్లమ్ లేదు. అయితే ఈ తులారాశి వాళ్ళకు ఒక లక్షణం ఉంటుంది. ఎడ్డమంటే తెడ్డంగా మాట్లాడడము, లేకపోతే భార్యలతో ఎస్పెషల్లీ పొడిచినట్లుగా మాట్లాడడము. ఇవి విని, విని, విని ఎవరైనా సరే పిల్లిని కూడా మనం రూమ్‌లో పెట్టి బాధేస్తే ఏం చేస్తదది? మన గుడ్లు పీకేస్తది.
అవును.
పులి ఫ్యామిలీ అది. క్యాట్ ఫ్యామిలీ అంటే it's a tiger only లొంగుంది. అలాగే భార్య అనేటటువంటిది ఆడదే అనుకోని వీళ్ళు రెచ్చిపోతారనమాట.
హ్మ్.
కాదు, లోన ఆదిశక్తి ఆమె. ఆహ్, ఎంతసేపు చూస్తది, చూస్తది, చూస్తది ఇంత పెద్ద బండరాయి తీసి తల మీద ఏసేస్తది భర్తకి.
ఓకే.
ఇందులో డౌటే లేదు. చాలామందిని చూశాను నేను. కాబట్టి భార్యని గనక ఇతను ప్రేమించగలిగి, భార్యని గనక అర్థం చేసుకొని ఎడ్యుకేట్ చేయగలిగితే కనుక తులారాశి వాళ్ళకు ఉన్నటువంటి భార్యాభర్తల గొడవలన్నీ కూడా సమసిపోవడానికి అవకాశాలుంటాయి.
హ్మ్.
అండ్ వీళ్ళు ఓ ఓ ఆల్రెడీ తెలివైనోళ్ళే కాబట్టి అర్థం చేసుకుంటారు ఈ భార్యలు. సో, కేవలం ఇక్కడ ఉన్నటువంటిది ఇగో ప్రాబ్లమ్.
ఓకే.
పోనీ అత్తమామల్ని ఏమన్నా చూడరా అంటే తులారాశి వాళ్ళు బ్రహ్మాండంగా చూస్తారు. అత్తమామల్ని, ఆడపడుచుల్ని అందరినీ కూడా. ఓన్లీ థింగ్ ఏంటంటే భర్త పొడుపుడు మాటలు మాట్లాడతాడు. నోటి దూల అంటారు చూసావా?
హ్మ్.
అలాగా ప ఆహ్, అది ఒక ఎడ్డమంటే తెడ్డం. అట్లాంటి వాదన ఈ తులారాశికి రాసిపెట్టి ఉంటుంది. They will do that. అదొక్కటే కనుక ఆహ్, కరెక్ట్ చేసుకుంటే మిగతా బ్రహ్మాండంగా ఉంటుంది.
చూసుకున్నట్టు బాగుంటుంది. అయితే ఇప్పుడు పరిహార విషయానికి వస్తే ఏ విధంగా చేస్తే మంచిదంటారండి?
గురుడు బాగుండలేదు కదా! అందుకని గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా, గురువుకి కిలోంపావు ఆహ్, శనగల్ని, హ్మ్, పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం ఆరు గంటలకి, అసలు యాక్చువల్‌గా అయితే గురువారం తెల్లవారుజామున మూడు గంటలకి ఇవ్వాలి.
హ్మ్.
మూడు గంటలకి ఏ పంతులు గారు రారు, ఏళ్ళు లేవలేరు కాబట్టి ఆరు గంటలకి శుక్రుడు శుక్రుడి హోరాలో అయినా సరే ఇచ్చుకోవచ్చు.
యెస్.
ఆ తర్వాత మెయిన్‌గా వీళ్ళు నూట ఎనిమిది ప్రదక్షిణాలు కంపల్సరీ చేయాల్సిందే రావి చెట్టు చుట్టూ.
హ్మ్. ఓకే అండి.
తర్వాత హ్మ్, శుక్రవారం శుక్రవారము వీళ్ళు ఏం చేయాలంటే కొంత స్వీట్ తయారు చేసి మరి వాటిని చీమలకి, పేదవాళ్ళకి ఇవన్నీ వెయ్యాలి. లేదా చేయలేమనుకుంటే పంచదార తీసుకొచ్చి ఈ యొక్క చీమలకి పెట్టాలి.
పరిహారం.
అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క లేదా కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లలో ఎర్రని కలవ పువ్వులతో చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
హ్మ్. మంచి పరిహారం తెలియజేశారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.